కోదాడ పట్టణం పబ్లిక్ క్లబ్లో telangana రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రీడా సాహిత్య సాంస్కృతిక ఉత్సవాలను ప్రారంభించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చంద్రారావు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల విశ్రాంతి ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం కోదాడ పట్టణంలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో కోదాడ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రీడా సాహిత్య సాంస్కృతిక ఉత్సవాల ప్రారంభ సమావేశంలో ఎంపీ రఘువీరారెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విశ్రాంత ఉద్యోగులంతా తమ కుటుంబ సభ్యులైన అన్నారు. తాను ఒక విశ్రాంతి ఉద్యోగినేనని, తనకు కూడా సంఘంలో సభ్యత్వం ఇవ్వాలన్నారు. గత ఎన్నికల్లో విశ్రాంత ఉద్యోగుల సంఘం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించిందని, విశ్రాంత ఉద్యోగులకు రుణపడి ఉంటామని అన్నారు. విశ్రాంత ఉద్యోగుల డిమాండ్లన్నీ న్యాయమైనవేనని పరిష్కరించేందుకు తప్పకుండా కృషి చేస్తానన్నారు. ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి నెల మొదటి తేదీనే పెన్షన్ జీతాలు అందిస్తున్నామన్నారు.
ఈరోజు రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగస్తుల యొక్క క్రీడా సంరంభంతో పాటు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకి మూడు రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహణ సీతారామయ్య గారి యొక్క ఆధ్వర్యంలో కోదాడ సంఘం, సూర్యాపేట సంఘం, telangana సంఘ సభ్యులందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, వారు చేసినటువంటి సమాజానికి చేసినటువంటి సేవలకి అనుగుణంగా వాళ్ళ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని అనేటటువంటి తాపత్రయంతో నేను కార్యక్రమానికి వచ్చాను. వాళ్ళు ఈ సమాజానికి చేసిన సేవలకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ సమస్యల్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ మూడు రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలి. వాళ్ళ యొక్క జీవితకాలం సుఖ సంతోషాలతో ఆనందమయంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు. Thank you.
మరి ఎంతో ఆదరణ, ప్రేమ, ఆప్యాయత ఉంది. We are an employee friendly government. We are retired employee friendly government. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటి తారీఖున వాళ్ళకి జీతాలు అందుతున్నాయి. మరి పదేండ్ల పాటు పక్కన పెట్టిన ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పూర్తి చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గవర్నమెంట్లో టీచర్స్లో వేకెన్సీస్ నింపి కేవలం పదిహేను నెలల్లోనే యాభై ఏడు వేల వేకెన్సీస్ నింపాము. అన్ని విధాలుగా ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళ సర్వీస్ కండిషన్స్లో వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది, ముందుకు పోతున్నది. ఈ యొక్క ఈ మూడు రోజుల ఇక్కడ ఉత్సవాల్లో ఈ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషం. మరి ఈ ప్రాంతంలో నేను వరుసగా ఏడు సార్లు గెలిచి ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు మాకెప్పుడూ ఎంతో సహకరించారు, ఆప్యాయత ప్రేమ చూపించారు. ఈ మొత్తం ప్రోగ్రాం వెనక కీలక క్రియాశీలక పాత్ర పోషించి చేస్తున్న పెద్దలు గౌరవనీయులు రావెల సీతారామయ్య గారికి నాకు ప్రత్యేక అభినందనలు, నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.